మనమందరం ఆయన పిల్లలమే. భూమి మీద ఉన్న ఏడు వందల యాభై కోట్ల మంది ప్రజలు ఆయన పిల్లలే. God, G O D, G for generates, O for operates, D for destroys. God is singular, ఏకవచనం. గాడ్ is masculine gender, పుంలింగము. వేల సంవత్సరాల ప్రయాణంలో మానవుడు సృష్టికర్త అయిన దేవుని కనుగొనడంలో ఫెయిల్ అయ్యి సృష్టినే దేవునిగా ఆరాధించడం మొదలుపెట్టాడు. బైబిల్ గ్రంథము సృష్టి ఏ విధంగా ఏర్పడిందో, సృష్టికర్త అయిన దేవుడు సృష్టిని ఎలా సృష్టించారో, సృష్టించిన దగ్గర నుండి ఏమేమి పరిణామాలు జరిగినాయో, మొదటి ప్రజలు ఏం భాషలు మాట్లాడారో, భాషలు ఎలా ఏర్పడ్డాయో, భూ ప్రజలందరూ ఆ మెసపటోమియా నాగరికత నుండి విశ్వమంతా ఎలా చెదిరిపోయారో, దేశాలు ఎలా ఏర్పడ్డాయో.